హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి అండి. ప్రాసెసింగ్ చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, సాల్టు, చిన్నుల్లిపాయ కారం, మెంతులు, ఆవాలు మిక్సీ పట్టుకున్నానండి, అది పౌడరు, నిమ్మకాయ జ్యూసు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్. వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకరకాయ పచ్చడికి కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ పోసుకుందాం, సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు నూనెలో వేసుకుందాం. ఇప్పుడు కలదిప్పుకుందాం. ఇది కొంచెంసేపు ఫ్రై చేద్దామండి. మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలండి. చూసారా, ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయితే చాలండి మనకి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవేసి కొంచెంసేపు కలదిప్పండి. ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ మనం ఎంత క్వాలిటీ బట్టి అంత క్వాంటిటీ బట్టి మనం అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఎంత ఫ్రై అయితే ఈ పచ్చడి అనేది అంత బాగుంటుందండి. మనకి అల్లం అనేది ఫ్రై అయితే మనకి మంచి వాసన వస్తుంది కదా, అట్లా ఫ్రై అవ్వాలి. మెయిన్ దీనికి ఇది అల్లం పేస్ట్ అనేది ఈ కాకరకాయ పచ్చడికి ఇంపార్టెంట్. ఇది అనేది మంచిగా ఫ్రై అయితేనే మన కాకరకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఇందాక లేంపుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పాం కదా, సాల్ట్ కొంచెం, అలానే కారం, పచ్చడి కొంచెం ఎక్కువే పట్టిద్దండి కారం, కారం కొంచెం. ఇప్పుడు ఇవి ఫ్రై చేద్దాం. నిలువ పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది మనకి మరిన్నాళ్ళు ఒక నెలైనా నిలువ ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మెంతులు, ఆవ ఆవు పొడి ఇద్దరు రెండు మిక్సీ పట్టాను కదా, అవి కొంచెం యాడ్ చేద్దాం. ఇంకా మనం ఇవన్నీ యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆన్ చేసి ఉంచకూడదు. మరోసారి కలిదిప్పుదాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మరసం, కొంచెం నిమ్మరసం కలిదిప్పుకుందాం. నిమ్మరసం వేయడం వల్ల పచ్చడి ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. పులుపు అంతా పట్టిద్ది కదా. నేను కొంచెం పెద్ద సైజు మూ పెద్ద సైజు మూడు తీసుకున్నాను నిమ్మకాయలు. అవి పిండుకొని ఇందులో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే పోసుకోవాలి మనం ఈ పచ్చడి అనేది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి మళ్ళీ, ఎందుకంటే ఈ వేడి మీద అనేది మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. నాకు సరిపోయిందండి. ఇంతేనండి కాకరకాయ పచ్చడి, కాకరకాయ నిల్వ పచ్చడి. ఇది ఒక నెల ఫ్రిడ్జ్ నెల నెలన్నర దాకా ఉంటుందండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.